మనిషికి పాప విమోచనం అనేది లేదు. ఈ పాప విమోచనము కొరకే ఆయన శిలువ మీద పడ్డాడు. శిలువ మీద తన శ్రమలు అనుభవించాడు గనక, ఆ శిలువ మీద తన రక్తధారలు కార్చాడు గనక, ప్రతి చివరి రక్త బొట్టు వరకు కూడా ఆయన కార్చేశాడు గనక ఆ శిలువ మీదే ఆ శిలువకి ఏమొచ్చింది? విలువ వచ్చింది. ఆ శిలువ ద్వారా మనకేమొచ్చింది? విలువ వచ్చింది. మనకి కూడా ఏమొచ్చింది? విలువ వచ్చింది. చెక్కదే, దానిలో ఏ మాత్రం జీవం లేదు. చెక్కదానికి చెక్కకి ఏం లేదు, అది ఎప్పుడో చచ్చిపోయింది కదా. ఆ చెక్క అంటే చెక్కగా మారిపోయింది. అంటే దానిలోనికి ఏ మాత్రము ఆ జీవం అనేది లేదు. అలాంటి జీవము లేని సిలువకు దేవుడు విలువను తెచ్చాడు, అంటే గౌరవాన్ని తెచ్చాడు. ఈ రోజుని ఏ మాత్రం జీవము లేని మనలోనికి కూడా దేవుడు ఏం తెచ్చాడండి? జీవమును, గౌరవ.